రేపు గురువారం రోజున మర్చిపోకుండా ఎవరికి చెప్పకుండా ఏంటంటే కనుక పసుపుతో ఇలా చేయండి. ఇలా చేస్తే మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్టేజ్కి ఎదగగలుగుతారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక కోట్లు దూసుకొస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే గురువారం రోజున ఎవరైతే పసుపుతో ఏ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందన్నమాట. వారికి ఉండే కొన్ని ఇబ్బందులు కూడా పోతాయి. మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పసుపుతో ఈ పనిని చేసుకోవటం వల్ల అండి మీ జీవితం బ్రహ్మాండంగా మారిపోతుందన్నమాట. ఎందుకంటే పసుపుకు అంత శక్తి ఉంటుంది. పసుపుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు తప్పక ఫలిస్తాయి. ఎటువంటి పరిహారమైనా సరేనండి తొందరగా ఏంటంటే ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి మర్చిపోకుండా రేపు గురువారం పూట ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకేంటంటే కనుక అప్పు ఉంటుంది కదండి. ఇప్పుడు అప్పులు ఏంటంటే కనుక చాలా ఉంటూ ఉంటాయి. కొంతమందికి తక్కువగా ఉంటూ ఉంటాయి, కొంతమందికి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అప్పులు తీరాలనుకుంటూ ఉంటారు. కానీ అప్పులు తీర్చుకునే అంత శక్తి అనేది కొంతమందికి ఉండదు. ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, చేసేసుకుని అప్పుని తీర్చుకునే వాళ్ళము, ఏ పరిహారాలు లేవు అన్నట్టుగా కొంతమంది బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గురువారం పూటండి ఒక్కసారి పసుపుతో ఈ విధంగా చేసుకోండి. పసుపు ఏంటంటే కనుక పరిహార పరంగా ఉపయోగపడుతుంది, పసుపు ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుంది, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అలానే కాకుండా పసుపు ఏంటంటే కనుక దేవతలకు ఇష్టం అనమాట. పసుపుతో చేసుకునే ప్రతి పరిహారం కూడా మనకు ఏంటంటే అనుకూలిస్తుందని చెప్పొచ్చు. ఎలా చేయాలనేది పరిహారం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరికి జీవితంలో అప్పులనేవి ఉంటాయండి. మనం ఏంటంటే సంపాదించింది సరిపోకను మనకి ఏదో ఒక రకంగా ఏంటంటే అవసరం ఉండో అప్పు చేసుకుంటాం. అప్పు చేసినప్పుడు ఏంటంటే కనుక బాగానే చేస్తాం, కానీ తీర్చేటప్పుడు మనకి ఎంత ఇబ్బంది ఉంటుందండి, అసలు తీర్చుకోలేకపోతామన్నమాట. ఉన్నదంతా అమ్ముకున్నా కానీ అప్పు అనేది తీరదు కదా. అలా తీరక మనం ఎంత బాధలకు గురవుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే మీరు చేసుకోవాల్సిన పరిహారం ఈ పసుపు పరిహారం. చాలా చాలా పవిత్రమైన పరిహారం అని చెప్పొచ్చు, అతీత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారాన్ని కనుక ఎవరైతే నమ్మకంతో చేసుకుంటారో వారి జీవితంలో అప్పు అనేది మళ్ళీ ఇంకా ఉండదనమాట. అది మొత్తం తొలగిపోవటానికి తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. అందుకే పసుపుతో ఈ పనిని మీరు తప్పక ఆచరించండి. ముఖ్యంగా మన ఇంట్లో ఉండే పసుపే తీసుకోవాలండి. దీనికోసం మీరు సపరేట్గా ఏం పసుపు తెచ్చుకోకండి. గురువారం కాబట్టి చెప్పాలంటే లక్ష్మీవారంగా కూడా పరిగణిస్తారు. అమ్మవారికి పసుపు అంటే చాలా ఇష్టం కదా. లక్ష్మీదేవి, పార్వతీదేవి తదితర దేవతలందరూ కూడా పసుపుని ఇష్టపడుతూ ఉంటారు. పసుపు గుమ్మానికి రాస్తాము మనము, అంటే కాళ్లకు పసుపుని రాసుకుంటాము, శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తాము. అంటే పూజ గదిలో కూడా ఏంటంటే కనుక చక్కగండి మనం పసుపుతోనే కుంకుమ కుంకుమ పసుపు బొట్టు అంటే దేవుళ్లకు పెడుతూ ఉంటాం కదా. పసుపు అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. మనం అలానే శుభకార్యాలు చేసేటప్పుడు కూడా పసుపు లేనిది చెయ్యనే చెయ్యము. ఏ శుభకార్యం చేయాలన్నా సరేనండి ముందుగా పసుపు కావాలి కదా. అందుకే హిందూ మతంలో పసుపుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. పసుపు అతీత శక్తివంతమైనది కాబట్టి పసుపుతో ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం. మిగతా వారాల కంటే కూడా గురువారం పూట చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతాం. ఈ పరిహారం ఏంటంటే కనుక చెప్పాలంటే మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అండి. ఈ పరిహారం ఏంటంటే కొంత లక్షల్లో కూడా చేసేసుకుని ఫలితాలను పొందారనమాట.
అంటే ఇలా అప్పు ఉందని బాధపడే వారికి అప్పులు తీర్చుకోవాలనే అంటే ఇది ఉంటుంది కదండి, ఏదైనా పరిహారం చేసేసి అప్పు ఎలాగైనా సరే తీర్చుకోవాలని. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసి అప్పుని తీర్చుకున్నారని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక పసుపుని తీసుకోండి. ఒక్క స్పూన్ పసుపు కావాలండి పరిహారానికి, అంతే, అంతకు మించి ఇంకా అవసరం లేదనమాట. అప్పులు ఉన్నాయని కొంతమంది ఎంత తిప్పలు పడుతూ ఉంటారు, ఉన్నది అమ్ముకున్నా కానీ అప్పు తీరదు, వడ్డీల మీద వడ్డీలు పెరిగిపోతాయి, ఎలాగైనా సరే అప్పుని తీర్చుకోవాలనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక స్పూన్ పసుపు తీసుకుని అందులో ఏంటంటే కనుక చక్కగండి నీళ్లను పోసేసి పేస్ట్ లాగా చేసుకోండి. మరీ పేస్ట్ లాగా చేయకండి, కొంచెం ఏంటంటే కనుక పసుపు ఉండని చుట్టొచ్చేలాగా మీరు ఏంటంటే కనుక ఇలా పసుపుని నీళ్లు పోసి పసుపు ముద్ద చేసుకోండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత పసుపు ముద్ద చేసుకోండి. అలా చేసేసి ఏంటంటే మీరు స్నాన కార్యక్రమాలు చేసుకొని పూజ చేసుకుంటే చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇలా ఏంటంటే పూజ చేయకపోయినా పర్వాలేదండి. ఈ విధంగా ఏంటంటే పసుపు ముద్ద ఇక్కడ చూయించే విధంగా చేసుకోండి. దాని మీద కుంకుమ కొన్ని నక్షత్రాలతో ఇలా పూజించండి, ఇలా నమస్కారం చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏంటంటే దాన్ని తీసుకొచ్చి తులసి మొక్క మొదట్లో పెట్టండి. అంతకుముందే ఏంటంటే కనుక తులసి కోటకు నీటిని సమర్పించండి. అలా సమర్పించి తులసమ్మకు నమస్కారం చేసుకోండి. అమ్మ, మేము ఈ పరిహారం మా అవసరం కోసం చేస్తున్నాం తల్లి, మా అప్పు తీరాలని చేస్తున్నామమ్మా, మాకు అప్పు తీరేలాగా చూడు తల్లి. ఎందుకంటే తులసి మొక్క పవిత్రమైనది కదండి, లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. అలానే కాకుండా తులసి మొక్క ఏంటంటే కనుక చాలా పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. తులసి మొక్క లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి పసుపు అంటే ఇలా ముద్దని చేసి మనం తులసి కోటలో పెట్టుకుంటే ఏమవుతుందంటే కనుక ఆ తల్లే అంటే లక్ష్మీదేవే ఏదో ఒక రూపంలో ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. చక్కటి అభివృద్ధితో పాటు మనకేంటంటే అంతా కూడా బాగుండేలాగా చేస్తుందన్నమాట. చాలా వరకు కూడా అండి మనకు అధికంగా ఫలితాలను ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, పసుపుతో ఈ పరిహారం అనేది చేసుకోండి. ఒక స్పూన్ పసుపు తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు పోసి చేతితో ముద్దలాగా చేసేసి మనం ఏంటంటే ముందుగానే తులసి మొక్కకు నీటిని సమర్పించి ఆ తర్వాత ఈ పసుపు ఉండని తీసుకెళ్ళి తులసి మొక్క మొదట్లో కొంచెం మట్టిని తీసి అందులో పెట్టేసి మట్టిని కుడిపేసి మీరు గట్టిగా సంకల్పం చెప్పేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీ అప్పు తీరినట్టే, మీరు అప్పుల నుంచి బయటపడినట్టే అనమాట. ఇది చాలా మంది కూడా చేస్తారండి. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి అసలు తెలియకపోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే కనుక దీనిని బట్టి మీ అప్పు అనేది తీరుతుందండి, ఖచ్చితంగా తీరుతుంది. ఏదో ఒక రూపంలో ఏంటంటే కనుక మీ దగ్గరకు ఆదాయం వస్తుంది. అలానే కాకుండా ఆదాయం పెరుగుతుంది, ధనం రావటం అనేది జరుగుతుంది, డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఏంటంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది దూసుకొస్తుందన్నమాట. రావాల్సిన డబ్బు కావచ్చు, ఎవరైనా ఇస్తామని ఎగ్గొడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇవ్వచ్చు. లేదంటే ఒక వస్తువు అమ్ముకోవటం అంటే అమ్ముడు పోవట్లేదు, అది అమ్ము అంటే అమ్ముడు పోయేలాగా చేసుకోవటం, ఇలా అంటే ఏదో ఒక రూపంలో మీ దగ్గరకైతే ధనం అనేది రావటం ఖచ్చితంగా జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లోనే చెప్పటం జరుగుతుందండి. ముఖ్యంగా సిద్ధశాస్త్రం అంటే కనుక అక్కడ అన్నీ కూడా అండి సిద్ధించిన పరిహారాలు ఉంటాయన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాన్ని కూడా మనం ఆచరించడం వల్ల, దీన్ని కూడా మనం చేసుకోవటం వల్ల అయితే ఖచ్చితంగా రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతామన్నమాట. చిన్న పరిహారమే కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. గురువారం పూట చేస్తే ఉదయం పన్నెండు లోపే చేసుకోండి. అలా కుదరకపోతే సాయంత్రం ఆరు దాటిన తర్వాత చేసుకోండి. ఎలా చేసినా కానీ అప్పు అనేది తీరుతుంది. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతారు. అంటే ఒకటేసారి కోటి రూపాయలు ఏం తీరవండి, మెల్లిమెల్లిగా తీరుతుంది. ఒకటేసారి తీరదు కదా. మెల్లిమెల్లిగా ధనం రావటం, కొంచెం కొంచెంగా అప్పుని తీర్చుకోవటం, అలానే కాకుండా ఏంటంటే అప్పు నుంచి కొంచెం మనం ఊరట కలిగించుకోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే మన కళ్ళతో మనం చూడగలుగుతామన్నమాట. అంటే ఇది ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది, ఒక మెరికల్ లాగా పనిచేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా రేపు గురువారం పూట చేసుకోండి. ఒకటికి రెండు వారాలు చెయ్యండి. ఒక వారం ఫలితం రాలేదంటే ఆ పరిహారం వేస్ట్ అని కాదు, ఒకటికి రెండు వారాలు చేసుకుంటేనే ఫలితం వస్తుందన్నమాట. కానీ ఇలా చేసినట్టు ఎవరికి చెప్పకండి. చెప్పి చేసుకుంటే పెద్దగా ఫలితం అయితే మనం పొందలేం. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అందరికీ చెబితే కొన్ని పరిహారాలు పనిచేయవండి. అదే మీరు ఎవరికి చెప్పకుండా చేసుకుంటే అన్ని పరిహారాలు మీకు తప్పక సిద్ధిస్తాయన్నమాట. చెప్పి చేసుకోవటం వల్ల ఎదుటి వాళ్ళ యొక్క కళ్ళు అనేవి మన మీదే ఉంటాయి. అలా కనుదిష్టి తగిలి కొన్ని పరిహారాలు పనిచేయవని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఎవరికి చెప్పకుండా ఈజీగా చేసేసుకుని మీకుండే అప్పంతా కూడా తీర్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కండి. అలానే మీకు మంచి జరిగేలాగా కూడా చేసేసుకోండి, ఇంకా తిరుగుండదనమాట. ఆ తర్వాత రేపు గురువారం కదా, గురువారం రోజున పసుపు డబ్బాలో ఇది వేసి పెట్టుకోండి. అలా పెడితే భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది, అంటే పెరుగుతుంది. భర్తకు అపార ధన యోగం అనేది కలుగుతుంది. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. అందుకే మీ ఇంటి పసుపు డబ్బాలు ఎప్పుడు కూడా గురువారం గురువారం ఒక్క యాలక్కాయని వేసి పెట్టాలండి. ఒకటే వెయ్యాలి, ఎక్కువగా అవసరం లేదనమాట. ఒక యాలక్కాయని వేసి పెట్టుకోవాలన్నమాట. ఆ యాలక్కాయని మీరు చేతిలో పట్టుకుంటారు కదా, కుడి చేతిలో పట్టుకోండి. దీనికంటూ ఎలాంటి ఆహార నియమాలు లేవు. అలానే కాకుండా మీరేంటంటే కనుక పూజ చేయాల్సిన అవసరం కూడా లేదు. అలాగే వచ్చేసి మీరు స్నానం చేయకపోయినా కూడా ఈ పరిహారం చేయొచ్చు. అంటే నార్మల్గా ఏంటంటే కనుక ఒక్క యాలక్కాయని తీసుకుని చక్కగా అండి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. అంటే మా భర్త సంపాదన పెరగాలి, మాకు ధనం రావాలి, ఐశ్వర్యం కలగాలనేసి సంకల్పం చెప్పుకుని పసుపు డబ్బాలు వేసేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా భర్తకు సంపాదన పెరుగుతుంది. మనం ఏంటంటేనండి కొన్ని కొన్నిసార్లు గమనిస్తాం కదా, భర్త సంపాదన సరిగ్గా లేక మనం ఎన్ని ఇబ్బందులు పడతామండి, ఎన్ని బాధలు పడతామండి, ఎక్కడి నుంచి కూడా ధనం అనేది రాదు, చాలా బాధలు కలుగుతాయి కదా. అలాంటి వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం. కాబట్టి ఇంటి పసుపు డబ్బాలో యాలక్కాయని వేయటం వల్ల ఏంటంటే గనక ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. ఆ ఇంటికి ఏంటంటే గనక పట్టిన పీడలు పోతాయి. ఆ ఇంట్లో ఏవైతే ధన ద్వారాలు మూసుకుపోయి ఆ ఇంట్లో సంపాదన పెరగటం లేదు, దరిద్రం వస్తుందో ఇబ్బంది వస్తుందో అదంతా కూడా పోతుందనమాట. అదంతా కూడా పోవటానికి నైంటీ నైన్ పర్సెంట్ అవకాశం ఉంటుందండి. అందుకే పసుపు డబ్బాలో ప్రతి గురువారం ఒక యాలక్కాయని వేయండి, పాతది తీసి పడేయండి, కొత్తది వేస్తూ ఉండండి. అలా వేయటం వల్ల, ఈ విధంగా చేసుకోవటం వల్ల ఇంటికి అపార ధనయోగం కలుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుంది, ఆదాయ మార్గాలు అనేవి ఏంటంటే కనుక మనకు తెలుస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఇదేంటంటే మనకు దేవతలు ఆచరించిన పరిహారం అని మనకు పురాణ గ్రంథంలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు కూడా ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మంచి ఫలితాన్ని అయితే చూడొచ్చు. మెల్లిమెల్లిగా రిజల్ట్ వస్తుంది కానీ ఒకటేసారి ఫలితం అయితే రాదు. ఇది కూడా మీరు గుర్తు పెట్టేసుకొని చేసేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే రేపు గురువారం పూట అండి మీరు ఒక పసుపు కొమ్ముతో ఈ విధంగా చేసుకోండి. పసుపు కొమ్ముతో ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోతుందండి. మనకి ఏదైనా సరే అంటే బాధ ఉందనుకోండి, దాని నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట.
ఒక పసుపు కొమ్ము లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. అలానే కాకుండా పసుపుకు అతీత శక్తి ఉంటుంది. పసుపు కొమ్ములు ఏంటంటే కనుక తొందరగా ఫలితాన్ని తెచ్చి పెడతాయండి. మనకుండే ఇబ్బందిని తొందరగా తీసేస్తాయన్నమాట. మనం ఏంటంటే చెప్పాలంటే కనుక ఇలా పడుకుంటే మనకు కొంతమంది కంటి నిద్ర పట్టదు, చెడు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలల వల్ల చాలా సఫర్ అయిపోతారు. కంటి నిండా నిద్ర ఉండ అంటే నిద్ర ఉండదు, కడుపు నిండా తిండి ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక పసుపు కొమ్ముతో ఈ విధంగా పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా అండి చెడు కలలు అంటే కళల్లో ఏదైనా సరే భయంకరంగా వస్తుంది, కళ పదే పదే వస్తుందండి, అది మాకు నిజమవుతుందండి. రాత్రి కల వస్తుందా, తెల్లారిన తర్వాత అది నిజమైపోతుంది. తెల్లారిన కాకపోయినా రెండు మూడు రోజులకైనా సరే అదేంటంటే కనుక నిజమైపోతుందండి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, మాకెందుకు ఇలా కలలు వస్తున్నాయి, మేము ఏం చేయాలి, ఏం చేసినా కానీ పోవట్లేదని బాధపడతారు. అలాంటి వాళ్ళు గురువారం రోజు పడుకునేటప్పుడు రాత్రికి ఏంటంటే కనుక ఒక పసుపు కొమ్మను తీసుకోండి. పసుపు చాలా చాలా పవిత్రమైనదండి. పసుపుతో ఏ పరిహారం చేసినా, తంత్ర పరిహారం చేసుకున్నా, పరిహారం నార్మల్గా మనం ఇలాంటివి ఆచరించుకున్నా, లేదంటే కనుక కొన్ని విధి విధానాలు ఉంటాయండి పసుపుతో, అలా చేసుకున్న మనకేంటంటే కనుక తొందరగా ఫలితం అనేది రావటం జరుగుతుంది. ఒక రాత్రిలోనే మీరు ఫలితం చూస్తారండి. ఒక రాత్రిలోనే ఫలితాన్ని చూసి ఆశ్చర్యానికి గురవుతారనమాట. అందుకే ఒక పసుపు కొమ్మని రాత్రి పడుకునేటప్పుడు మీరు తీసుకోండి. పసుపు కొమ్ము ఎలాగున్నా పర్వాలేదు, మీ ఇంట్లో ఒకవేళ పసుపు కొమ్ము ఉంటే అదే తీసుకోండి. లేదండి మా ఇంట్లో పసుపు కొమ్ము అంటే కనుక మీరు బయట నుంచి కొని తెచ్చుకోండి. అలా తెచ్చేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. కలలు అనేవి రావు. ఒకవేళ వచ్చినా అది నిజం అవ్వదనమాట. కొంతమందికి ఏంటంటే కనుక దురదృష్టం అండి వెంటాడుతూ ఉంటుంది. ఆ దురదృష్టం వల్ల ఎన్నో జరుగుతూ ఉంటాయండి అనార్థాలు. అలాంటి అనార్థాల నుంచి మీరు బయటపడాలన్నా పడుకున్నప్పుడు నిద్ర పట్టకపోవటం, ఏదేదో పిచ్చి పిచ్చి ఆలోచనలు రావటం, కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపో అంటే వెళ్ళిపోవటం, మనసు బాగుండకపోవటం, అలానే కాకుండా ఏంటంటే మనలోనే మనం ఒకరమే ఏడ్చుకోవటం, మనకు తెలియకుండానే ఏదో జరుగుతున్నట్టు మనం ఊహించుకోవడం, ఇలాంటివి ఉంటుంటాయి. ఇంకలానే కాకుండా కింద పడినట్టు, గాయాలైనట్టు, ఎవరో వచ్చి ఏదో చేసినట్టు, ఎవరో వచ్చి గొంతు నమిలినట్టు, అలానే కాకుండా ఇలాంటి భయంకరమైన కలలు కూడా వస్తాయి. కింద పడి ఏంటంటే కనుక దెబ్బలు తగిలించుకున్నట్టు కూడా మన కలలు వస్తూ ఉంటాయి. ఏదో రక్తాన్ని చూసినట్టు కలలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. కానీ కొంతమందికి ఏంటంటే కనుక అవి ఖచ్చితంగా నిజమవుతాయండి. అదేంటో మరి తెలియదు, కానీ కొంతమందికి అవి నిజమైపోతాయి. అలా కాకుండా ఉండాలంటే కనుక మీరు ఒక పసుపు కొమ్మను తీసుకుంటారు కదా రాత్రి పడుకునేటప్పుడు, ఆ పసుపు కొమ్మ మీద మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క మంత్రం రాసుకోండి. ఓం క్రీం అని రాయండి. ఓం క్రీం అని రాసుకోండి. పసుపు కొమ్ము మీద రాయాలి. అలా రాసేసిన తర్వాత ఆ పసుపు కొమ్ముని రాత్రంతా కూడా మీ దగ్గర పెట్టి పడుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఒకవేళ మీలో చెడు ఉంటే ఆ పసుపు కొమ్ము తీసేసుకుంటుంది, తొందరగా తీసేసుకుంటుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది, మీకుండే బాధనంతా కూడా బయటికి పంపిస్తుంది అనమాట. ఇలా పసుపు కొమ్ము మీద ఏంటంటే కనుక ఓం క్రీం అని రాసిన తర్వాత ఆ పసుపు కొమ్ముని మీ దగ్గర పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి వేప చెట్టు మొదట్లో పాతి పెట్టండి. ఇలా అంటే వేప చెట్టు దగ్గరండి, ఆ చెట్టు దగ్గర కొంచెం గోతులు తీసి పాతి పెట్టి ఎవరికి చెప్పకుండా వచ్చేయండి. ఇలా గనక చేసుకున్నట్టయితే తప్పకుండా అండి మేలు చేకూరుతుంది, అద్భుతమైన రిజల్ట్ కూడా ఉంటుంది, మీ జీవితం మారిపోతుంది, మీకు ఎప్పుడు కూడా చెడు జరగదు, చెడు కలలు అనేవి రావు. ఒకవేళ కలలు వచ్చినా కానీ అవేంటంటే కనుక మీకు నిజం కావని మనకు ఇలా పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందండి. అందుకే ఏంటంటే కనుక మీరు మర్చిపోకుండా చేసుకోండి. పసుపే కదా అనుకోకండి, పసుపే కదా అని తేలికగా తీసి పారేయకండి. ఆ పసుపు కొమ్ముతో ఏంటంటే కనుక మంచి ఫలితం అనేది వస్తుంది. పసుపు కొమ్ము చాలా చాలా పవిత్రమైనది అనమాట. పార్వతీదేవికి ఇష్టమని పసుపు కొమ్ములో అంటే పార్వతీదేవి లక్ష్మీదేవి ఉంటారని కూడా మనకు కొన్ని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే మనం ఏంటంటే లక్ష్మీ పూజలో కావచ్చు, అలానే కాకుండా పూజలో పసుపు కొమ్ములను పెట్టి పూజిస్తాం కదండి. పసుపు కొమ్ముకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఇలా పసుపు కొమ్ముని ఒక్కదానితోనే ఇలా చేసుకోవటం వల్ల తొందరగా ఏంటంటే కనుక ఫలితం ఉంటుంది. అలానే మనం ఏంటంటే తప్పున అంటే తొందరగా రిజల్ట్ని కూడా పొందొచ్చు అనమాట. ఇదైతే ఒకసారి ప్రయత్నించండి, తిరుగుండదనమాట మీకు.